ఇదిగోండి, ప్రజెంట్ పాప అయితే మనకి ఒక చిన్న డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే వేసి చూపిపోతుంది. ఏ సాంగ్ వేస్తున్నావు?
రామ్ రామ్ సాంగ్.
వేసి చూపిస్తుంది అనమాట. మీ అందరు కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ చేయాలా వద్దా?
చేయండి.
టూ బిహెచ్కే ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎస్బీఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, hundred percent vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.
హాయ్, హలో, నమస్తే, welcome to S A S T V. నేను మీ చందు. ప్రజెంట్ మనమైతే nellore లో ఉన్న మాగుంట లేఅవుట్ దగ్గర అయితే ఉన్నాం అనమాట, వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర అయితే. ముందుగా మీ అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజైతే మొదటి రోజు భోగి. చాలామంది దగ్గరికి వెళ్ళి మనం ఇప్పుడు భోగి అంటే ఏంటి, సంక్రాంతి అంటే ఏంటి, అలాగే కనుమ అంటే ఏంటి, ఈ మూడు పండుగలు ప్రత్యేకంగా సంవత్సరంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు జరుపుకునే పండుగలు కాబట్టి ఈ ఏ విధంగా జరుపుకోవాలి అండ్ అంతేకాకుండా పాత రోజుల్లో పద్ధతులు ఏ విధంగా ఉండేవి, ఈ ప్రజెంట్ ఇప్పుడు ఎలా ఉన్నాయని కూడా ప్రతి ఒక్కరిని అడిగి మనం అయితే తెలుసుకుందాం పదండి. మేడం నమస్తే. మేడం సంక్రాంతి పండుగ ఏ విధంగా జరుపుకుంటున్నాడు రెండు వేల ఇరవై ఆరు?
నమస్తే అండి. రెండు వేల ఇరవై ఆరు అందరికీ బాగుండాలని జనవరి ఫస్ట్న అందరూ చెప్పుకున్నాము. మీకు అందరికీ nellore కి స్వాగతం. ఈరోజు భోగి కాబట్టి భోగి శుభాకాంక్షలు. అందరూ సంక్రాంతి కనుమ కూడా బాగా చేసుకోవాలని ఆశిస్తున్నాను. ఈ వెంకటేశ్వర స్వామిని చూస్తే మాకు ఎలా అనిపిస్తుందంటే తిరుమలలో వెంకటేశ్వర స్వామిని చూసినంత తృప్తి కలుగుతుంది. చాలా ఆనందంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అందుకని మేము ప్రతిరోజు వస్తాము ఈ గుడికి.
మేడం, సంక్రాంతి అనగానే అసలు పండగ అనేది పద్ధతి ప్రకారం ఎలా జరుపుకోవాలని చెప్పి ఒక్కసారి మీ మాటలో తెలియజేయండి.
సంక్రాంతి అంటే పొద్దుటే మనం తలస్నానం చేసి పొంగళ్ళతో స్నా మొదట చేస్తాము. ఆ పొంగళ్ళు పెట్టిన తర్వాత సూర్యదేవుడికి నమస్కారం పెట్టుకోవాలి. ఎందుకంటే ప్రతి ప్రాణికి, ప్రాణికోటికి, అది మొక్కలైనా జంతువులైనా ప్రతి ప్రాణికోటికి, సమస్త జీవనానికి సూర్యుడు ప్రథమ దైవం, ఆది దేవుడు. కాబట్టి ఆయనకి నమస్కారం చేసుకుని పొంగళ్ళు సమర్పించి ఆ తర్వాత మనం స్టార్ట్ చేస్తాం. ఈ పండుగని ఎందుకని సంక్రాంతి జరుపుకుంటాము అంటే రైతులకి పంటలు ఇంటికి వస్తాయి కాబట్టి ఆనందంగా వాళ్ళందరూ కూడా పొంగళ్ళు పెట్టుకుంటారు. వాళ్ళతో పాటు అందరం జరుపుకుంటాము. రైతు లేనిదే జీవితం లేదు ఎవరికి కూడా. రైతు అనేది మనకి వెన్నెముక కాబట్టి రైతుని మనం ఆ రోజు గుర్తు చేసుకొని సూర్యదేవుడికి నమస్కారం చేసుకొని పొంగళ్ళు పెట్టుకొని ఆ సంవత్సరం అంతా కూడా ఎటువంటి కరువు కాటకాలు లేకుండా, చీడపీడలు లేకుండా రైతు సుభిక్షంగా ఉండాలి, మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, దేశం సుభిక్షంగా ఉండాలి అని మనం కోరుకుంటాం అన్నమాట. అలాగే ఆ రోజు సాయంత్రం అందరం కలిసి చుట్టాలింటికి బంధువులింటికి వెళ్ళడం, గాలిపటాలు ఎగరేసుకోవడం, ఇవన్నీ కూడా చేసుకుంటాం. ఇదన్నీ సంప్రదాయబద్ధంగా జరిగే సంక్రాంతి పండుగ. కనుమ అనేది పశువుల పండుగ అని మనం మెయిన్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి రైతుకి పండించడానికి ఇప్పుడంటే ట్రాక్టర్లు అవి వచ్చినాయి కానివ్వండి, ఒకప్పుడు పాత రోజుల్లో మనం వాటి మీద ఆధారపడేవాళ్ళం.
పాత రోజుల్లో పాత రోజుల్లో అవును.
కనుమ అంటే పశువులే, పశువుల పండుగ. పశువులకి బాగా పూజించి కొమ్ములకు రంగులేసి వాటిని ఆ రోజు శుభ్రంగా పెట్టి వాటికి కావలసినవి పెట్టి వాటికి పూజ చేసుకుంటాం అన్నమాట. సంవత్సరం అంతా మనకి తోడుగా మన వ్యవసాయానికి పనికొస్తాయి కాబట్టి ఆ రోజు వాటిని మనం గుర్తు చేసుకుంటూ పూజ చేసుకుంటాం. అంటే ముగ్గు అప్పుడు పాతకాలంలో బియ్య పిండితో వేసేవాళ్ళండి. ఈ చీమలకి వీటికి ఈ చలికాలంలో ఆహారం అనేది బొరియల్లో పెట్టుకోవడానికి వీలు కాదు కాబట్టి ఈ మనం పండగంతా కూడా ఆ నెలంతా కూడా బియ్య పిండితో ముగ్గేస్తే ఆ చీమలు తర్వాత ఇవన్నీ వచ్చి ఆహారంగా తీసుకుంటాయి. అలా కూడా మనం వాటిని తృప్తిపరిచిన వాళ్ళం అవుతాం. అందుకని చెప్పి చేసుకుంటాం.
ఓకే అండి, చాలా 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 బాగా చెప్పారు సంక్రాంతి గురించి. ఓకే, thank you అండి. ఇదిగోండి మన దగ్గర చిన్న పాప అయితే ఉంది. ఏం పేరమ్మా?
ధనస్వి.
ఎక్కడికి వచ్చావు నువ్వు?
గుడికొచ్చా,
దే దేనికి వచ్చావు?
దర్శనం చేసుకోవడానికి వచ్చా.
చేసుకున్నావా? ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది.
సంక్రాంతి జరుపుకుంటున్నారా మీరు?
జరుపుకుంటున్నాం.
ఈరోజు ఉదయాన్నే లేచి భోగి మంటలు వేశారా?
మేము మూడు గంటలకి లేచి భోగి మంటేసాం.
మూడు గంటలకే లేసారా? మూడు గంటలు లేచి భోగి అంతా వేసారా? బాగా చేసుకున్నారు అయితే పండగ. సరే, మా వాళ్ళందరికీ ఒకసారి హ్యాపీ సంక్రాంతి చెప్పవా?
హ్యాపీ సంక్రాంతి.
ఇదిగోండి ప్రజెంట్ పాప అయితే మనకి ఒక చిన్న డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే వేసి చూపిపోతుంది. ఏ సాంగ్ వేస్తున్నావు?
Ram Ram song
వేసి చూపిస్తుంది అనమాట. మీ అందరు కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ చేయాలా వద్దా?
చేయండి.
దో ప్రజెంట్ మనతో అయితే యూత్ అయితే ఉన్నారు. బ్రో ఏం పేరా?
లిఖిత్ నా పేరు.
లిఖిత. నీ పేరు బ్రో?
సంతోష్ బ్రో.
ఏం సంక్రాంతి పండుగ చేసుకున్నారా? అంటే భోగి పండుగ ఈరోజు ఫస్ట్ భోగి చేసుకున్నారా నువ్వు?
చేసుకున్నాం.
చేసుకున్నాం బ్రో.
ఫస్ట్ భోగి మంటల్లో ఏం వేసావు బ్రో?
ఫస్ట్ ఇంట్లో పాత మంచం ఉంటే మంచం వేసా.
ఏసా నువ్వా?
చెక్కలు పాతవి
చక్కలు వేసావు. అంటే మామూలుగా మనలో ఉండే చెడు అలవాట్లన్నీ కూడా భోగిలో వేసేయాలంటారు, మీరేంది చెక్కలు అవన్నీ వేసారు?
ఏమో బ్రో అంతే.
అంతేనా? నువ్వు బ్రో?
ట్రెడి ట్రెడిషన్ బట్టి
అంతేనా? ఇప్పుడు ఈ రోజు నుంచి భోగి మంటలో మన చెడు అంతా వేసేసి మంచిగా మారాలని చెప్తా ఉంటారు అనమాట. మీరు చెడు వేసారా వేయలేదా?
వేసేసాం బ్రో.
వేసారా? రేపు నుంచి మారిపోతారా?
మారిపోతాం, రేపటి నుంచి మారిపోతాం.
ఈ రోజు నుంచే మారాలి కదా, రేపు నుంచా? నువ్వు బ్రో?
నేను కనుమ పక్క రోజు మారుతాం బ్రో.
అంటే మూడు రోజులు బాగా ఎంజాయ్ చేసి ఆ తర్వాత మారుతావా?
అంతే బ్రో అంతే.
అంతేనా?
సంక్రాంతి అనంగానే ఫస్ట్ గుర్తొచ్చేది భోగి వేసుకుంటాము. భోగి ఏంటంటే భోగిలో మన లోపల ఉండే అరిషడ్ వర్గాలన్నీ ఇదైపోయి భోగి పండగకి శుభప్రదం అన్నమాట. సంక్రాంతికి వ్యవసాయదారులు అందరు నారు పోసి పైరు దేవుడికి సమర్పించి పెద్దవాళ్ళకి ప్రసాదాలు అన్నీ పెట్టుకొని పిల్లా పాపలు అందరూ సంతోషంగా ఉండాలని గుడికి వచ్చి ఆ దైవం ఆశీర్వాదం తీసుకుంటారు.
అంటే మామూలుగా పాత రోజుల్లో అయినా కూడా పండుగలన్నీ కూడా చాలా అద్భుతంగా చేసుకునే వాళ్ళు అనమాట, ఫ్యామిలీ వాళ్ళందరితో కలిసి. ఈ రోజుల్లో ఎలా మారిపోయిందంటే బాగా ఏ వాళ్ళు జాబ్స్ పరంగా కానివ్వచ్చు, బయట వెళ్ళిపోయి ఈ టెక్నాలజీకి బాగా అలవాటు పడిపోయి మన పద్ధతులన్నీ కూడా మర్చిపోయారు అనుకుంటా ఉన్నారు అనమాట. దీని గురించి మీరు ఏమంటారు?
కొంతవరకు ఉండొచ్చు, కానీ మన దాంట్లో మాత్రం ఆచరించే వాళ్ళు అందరూ ఆచరిస్తూ ఉన్నారు. టెంపుల్స్ అందరికీ వెళ్తూ ఉన్నారు. ఎంత మ్యాక్సిమం వచ్చినా ఇది మన హిందూస్ అందరికీ పెద్ద పండగ, భోగి, కనుమ ఇవన్నీ మెయిన్ కాబట్టి సాంప్రదాయ ఆచరణంగా చేస్తున్నారు అందరూ.
ఖచ్చితంగా చేసుకోవాలి, అంతేనా మేడం? మీ మాటలో చెప్పండి, సంక్రాంతి అనగానే మీకేం గుర్తొస్తుంది?
సంక్రాంతి అంటే చిన్నప్పుడు ఉన్న ఎంజాయ్‌మెంట్ ఇప్పుడైతే రాదు.
రాదు.
ఆ ఎంజాయ్‌మెంటే వేరు.
పండగ వస్తుందంటే ఒక వారం ముందు నుంచే కూడా ప్రిపరేషన్ అన్నీ.
అంతే. చిన్నప్పుడు అమ్మ వాళ్ళకి పిండి వంటల సహాయం చేయడము. ఆ ఎంజాయ్‌మెంట్ వేరు. హ్యాపీ
అందరికీ
హ్యాపీ
సంక్రాంతి.
వ్యూవర్స్కి సంక్రాంతి, కనుమ, భోగి శుభాకాంక్షలు.
సంక్రాంతి.
సంక్రాంతికి సంబంధించి కూడా చాలామంది చాలా అద్భుతంగా మాట్లాడారు మన నెల్లూరులో ఉండేవాళ్ళు. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలనుకుంటే వెంటనే మన సాస్ టీవీని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for your watching.